స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ ద్వారా. ఈ నేపథ్యంలో నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా నేను గత మూడు రోజుల నుంచి మార్నింగ్ ఈవినింగ్ నేను పార్కులు అన్నీ తిరుగుతున్నాను. నలభై ఐదు పార్కులు ఉంటే దాదాపు నలభై పార్కులు తిరిగాను. యాభై నాలుగు స్కూల్స్ ఉంటే దాదాపు యాభై స్కూల్స్ కంప్లీట్ చేశాను. అక్కడ అధికారులకు ఎక్కడికక్కడ ఆదేశించాను, ప్రతి పార్కులో జిమ్ ఎక్విప్మెంట్, ప్లే ఎక్విప్మెంటు, మళ్ళా కొంత గ్రీనరీ, ఎక్కడన్నా స్పేస్ ఎక్కువ ఉంటే అక్కడ కోర్ట్స్ కూడా వేయించాను. బ్యాడ్మింటన్ కోర్ట్ కావచ్చు, లేదా బాస్కెట్ బాల్ కోర్టు. ఈ విధంగా యాక్చువల్గా నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా ఈ యొక్క కార్యక్రమం చేస్తాను. నెల్లూరు సిటీ కాదు, నెల్లూరులో ఉన్న యాభై నాలుగు డివిజన్లు చేస్తాను. ఎందుకంటే యాభై నాలుగు డివిజన్ల కార్పొరేషన్ మంత్రిగా నా బాధ్యత. అంతేకాకుండా రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీలో ఈ విధంగా చేసే ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టాము, అది జరుగుతూ ఉంది. అయితే ఖజానా ఖాళీ, ఖజానాలో డబ్బులు లేవు, లోటు బడ్జెట్, లోటు బడ్జెట్ అని కాదు, నెగటివ్ బడ్జెట్. అంటే అప్పు తేవాలన్నా అలౌ చేయట్లేదు ఎఫ్ఆర్బిఎం లిమిట్. ఒక ఇంట్లో వ్యక్తి లోన్ తెచ్చుకోవాలంటే వాళ్ళకి ఉండాలి ఎలిజిబిలిటీ. అంటే ప్రభుత్వం కూడా అప్పు తేవాలంటే ప్రభుత్వానికి కూడా ఎలిజిబిలిటీ ఉండాలి. గత ముఖ్యమంత్రి చేసిన పది లక్షల కోట్ల అప్పుతో ఈరోజు ఈ రాష్ట్రం అప్పు తేవాలన్నా ఎఫ్ఆర్బిఎం లిమిట్ యాక్సెప్ట్ చేయట్లా. అయినా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు దీన్ని ముందుకు తీసుకొస్తూ స్లోగా స్టెప్ బై స్టెప్ యాక్చువల్గా ఆర్థిక పరిస్థితిని మెల్లగా మెరుగుపరుస్తున్నారు. అందుకనే ఈ నేపథ్యంలో యాక్చువల్గా ఈ వర్క్స్ అన్ని టేకప్ చేసాం. ఖచ్చితంగా నెల్లూరు ప్రజలకైతే ఎలక్షన్ ముందు నేనైతే మాట ఇచ్చానో ఆ మాట ప్రకారం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, పార్కులు కానీ, స్కూల్ బిల్డింగ్స్ కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ కంప్లీట్ చేస్తానని మరొకసారి తెలియజేస్తాను.
సార్, ఇప్పుడు మీరు ఏదైతే స్కూల్ పర్యటించారో ఈ స్కూళ్ళల్లో మీకు ఎలాంటి సమస్యలు మీ దృష్టికి వచ్చాయి?
స్కూళ్ళల్లో యాక్చువల్గా ఏంటంటే టీచర్లు లేరండి. ఐదు క్లాసుల నుండి ఇద్దరు టీచర్లు, ముగ్గురు టీచర్లు ఉన్నారు. అది కరెక్ట్ కాదు. దానికి గౌరవనీయులైన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు కూడా చెప్పాను, ఎన్ని క్లాసులు ఉంటే అన్ని క్లాసులకు అంతమంది టీచర్లు వారిని, వారు కూడా దాన్ని స్పెషల్గా వర్క్ చేస్తున్నారు. మొన్న అసెంబ్లీలో కూడా రెండు మూడు సార్లు ఆ విషయాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించి దాని మీదే వర్క్ చేస్తున్నారని చేశారు. అది చాలా శుభపరిమాణం. స్కూల్స్ డెవలప్ కావాలంటే ప్రతి క్లాసుకి ఒక టీచర్ ఉండాలి, అంతేగాని ఐదు క్లాసులు ఆడబెట్టి ఇద్దరు టీచర్లు పెడితే కాదు. సో మెయిన్గా అది. తర్వాత ప్లే ఎక్విప్మెంట్ పెట్టుకోవడానికి, జిమ్ ఎక్విప్మెంట్ పెట్టుకోవడానికి కొన్ని దగ్గర స్థలాలు ఉన్నాయి, అవన్నీ పెట్టమని ఆదేశించాను. అంతేకాకుండా పిల్లలకి యాక్చువల్గా యాక్టివిటీ రూమ్ కూడా ఉండాలి. కొన్ని దగ్గరలు ఉన్నాయి కానీ దాన్ని వాడటం లేదు. అవన్నీ కూడా రెక్టిఫై చేయమని చెప్పాను. లేని దగ్గర కూడా అది కట్టడానికి యాక్చువల్గా ఈ స్కూల్స్ ఇరవై మూడుకి అయిపోతాయి. అయిపోయిన తర్వాత కన్సర్న్ ఎడ్యుకేషన్ మినిస్టర్ గవర్నర్ లోకేష్ గారితో మాట్లాడి అవి కూడా శాంక్షన్ చేసి ఒక మోడల్ ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు యొక్క స్కూల్స్ ఒక మోడల్ స్కూల్స్గా ఇక్కడ ఎడ్యుకేషన్ బ్రహ్మాండంగా ఉండేటట్టుగా రాబోయే రెండు సంవత్సరాలు అన్ని స్కూల్స్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రెంత్ ఉండేటట్టుగా నో అడ్మిషన్ బోర్డు పెట్టి చేయటమే నా లక్ష్యం.
సార్, ఇప్పుడు కొన్ని స్కూల్స్ స్టూడెంట్స్ తక్కువ ఉన్న స్కూల్స్ ని మట్టి చేస్తున్నారు.
యాభై